షాపింగ్ మాల్ గ్రాండ్ ఓపెనింగ్ సెప్టెంబర్ ఇన్ మియాపూర్ కొంతమంది అంటారు కదా కెమికల్స్ అంటారు కొంతమంది కొంతమంది ఏంటి అంటే ఆల్మోస్ట్ ఫ్రూట్స్ అన్నిటిని కూడా బాగా సోక్ చేసేసి దాంతో తయారు చేస్తారు అంటారు కొంతమంది కొంతమంది కంప్లీట్ గా పప్స్లో వాటిలో పెద్ద పెద్ద బీర్ క్యాన్స్ పెట్టేస్తుంటారు అంటే అప్పటికప్పుడు ఫ్రెష్ బీర్ అంటారు అసలు నాకు ఇప్పటికీ వీటి మీద కన్ఫ్యూషన్ ఉంటది అసలు మేకింగ్ ఏంటి ఆల్కహాల్ మేకింగ్ ఎలా ఈ లిక్విడ్ ఈ కలర్ లోనే ఆల్కహాల్ ఎందుకు ఉంటది చూడండి అసలు యాక్చువల్ గా ఇది ఒక థమ్స్అప్ కలర్ లో ఉంది ఆపి ఫీజా కలర్ లో ఉంటది కదా సో అసలు ఎందుకని ఆల్కహాల్ ఈ కలర్ లోనే వస్తుంది వైట్ కలర్ లో ఒక కలర్ ఉంటుంది బీర్ ఇంకొక కలర్ లో ఉంటుంది అంటే ఈ ఆల్కహాల్ అనేది ఇలాంటి వాటిలో మోస్ట్ ఆఫ్ ద ఈ కలర్ ఉంటది వైట్ కలర్ ఆల్కహాల్ ఒకటి ఉంటది ఇంకొకటి బీర్ లో డిఫరెంట్ కలర్స్ ఉంటూ ఉంటాయి సో అంటే ఆల్కహాల్ దీనివల్ల రెడీ అవుతుంది ఎలా తయారు చేస్తారు ఓకే ఇప్పుడు ఆల్కహాల్ జనరేట్ అవ్వడానికి మెయిన్ పాయింట్ ఏంటంటే ఈస్ట్ బ్యాక్టీరియా ఓకే ఈస్ట్ లేకుండా ఏ ఆల్కహాల్ తయారు చేయరు అది ఒక బ్యాక్టీరియా బ్యాక్టీరియా ఫర్ ఎగ్జాంపుల్ మన దోశ పిండి ఉంది దోశ మెటర్ మీరు పిండేసి పెట్టిన వెంటనే నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఆగుతారు పిండి పర్ఫెక్ట్ అవ్వడానికి ఇడ్లీ కానీ ఇలాంటివి ఆ బ్యాక్టీరియానే బట్ ఇది డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్యాక్టీరియా బట్ ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి ఆ బ్యాక్టీరియానే అది ఫిర్మెంట్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది సేమ్ అదే బ్యాక్టీరియా ఆల్కహాల్ని తయారు చేస్తుంది కాకపోతే దానికి ఏం కావాలంటే షుగర్స్ కావాలి దీనికి ఆ బ్యాక్టీరియాకి షుగర్స్ కావాలి ఆల్కహాల్ జనరేట్ చేయడానికి ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏం చేయదు గ్రేప్స్ తీసుకోండి గ్రేప్స్ని లేదంటే ఇంకే ఫ్రూట్ అయినా సరే మంచిగా మ్యాష్ చేయండి మంచిగా మ్యాష్ చేసి దాంట్లో షుగర్ వేసి పక్కన పెట్టండి ఫ్రిడ్జ్లో కాదు పక్కన పెట్టండి జస్ట్ ఆఫ్టర్ వన్ వీక్ ఆర్ లైక్ నో టూ వీక్స్ ఓకే మీరు దాన్ని క్లోజ్ చేసి పెట్టారనుకోండి ఒక ఆ జ్యూస్ మొత్తాన్ని షుగర్ వేసి మీరు పైన బబుల్స్ చూస్తారు చిన్న చిన్న బబుల్స్ ఉంటాయి చిన్న చిన్న బబుల్స్ ఉంటాయి అండ్ బాటిల్ కూడా ఉబ్బిపోతుంది ప్లాస్టిక్ బాటిల్ పెడితే ఉబ్బిపోతుంది అదే మీరు గ్లాస్ బాటిల్లో పెట్టారనుకోండి ఆఫ్టర్ వన్ పాయింట్ ఆఫ్ టైం ఆ బాటిల్ పీలిపోవచ్చు కూడా బికాస్ లైక్ నో లోపల ఆల్కహాల్ జనరేట్ అవుతున్నప్పుడు గ్యాస్ ఫామ్ అవుతుండేది గ్యాస్ ఫామ్ అవుతున్నప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు ప్లాస్టిక్ బాటిల్ అనుకోండి ఎక్స్పాండ్ అవుతుంది గ్లాస్ బాటిల్ అనుకోండి ఒక పాయింట్ వరకు రిజిస్టర్ చేస్తున్న తర్వాత పీల్నే పేలవచ్చు సో ఆల్కహాల్ తయారు చేయడానికి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నా కూడా గ్రెయిన్స్ గ్రెయిన్స్ ఫ్రూట్స్ వడెవర్ ఏది ఉన్నా కూడా ఈస్ట్ బ్యాక్టీరియా అనేది లేకుండా ఆల్కహాల్ జనరేట్ అవ్వదు యా బట్ ఆ కలర్ వచ్చేసరికి వాళ్ళు వాడే గ్రెయిన్స్ని బట్టి వాళ్ళు వాడే కలర్స్ని బట్టి ఆర్టిఫిషియల్ కలర్స్ కూడా యూజ్ చేస్తుంటారు ఆల్కహాల్లో కలర్స్ కూడా యూస్ చేస్తారా యా ఆర్టిఫిషియల్ కలర్స్ యూస్ చేస్తారు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అది ఉందనుకోండి వాళ్ళు చేసినప్పుడు ఆ కలర్ పర్ఫెక్ట్ రావట్లేదంటే కొంచెం యాడ్ చేస్తారు వాళ్ళకి ఆ పేటెంట్స్ ఉంటాయి అనమాట కలపడానికి సార్ నాకు ఇంకొక డౌట్ ఏంటంటే ఆల్కహాల్ తీసుకునేటప్పుడు లాట్ ఆఫ్ పీపుల్ స్మోక్ చేస్తారు కానీ కొంతమంది అంటారు ఆల్కహాల్ తీసుకునేటప్పుడు స్మోక్ చేయకూడదు కొంచెం ఎఫెక్ట్ అవుతుంది అంటారు సో స్మోక్ చేయడం వల్ల ఎఫెక్ట్ ఏంటి స్మోక్ చేయకుండా ఉంటే మంచిది అంటారు ఓకే మీకు తెలుసు నేను డాక్టర్ కాదు బట్ నాకు ఒక డాక్టర్ చెప్పిన మాట చెప్తాను ఆయన ఏం చెప్పాడంటే నాకు డాక్టర్తో మాట్లాడేటప్పుడు ఆల్కహాల్ ఎప్పుడైనా ఏం చేస్తుందంటే ఆల్కహాల్తో స్మోకింగ్ చేసినప్పుడు ఆల్కహాల్ ఎప్పుడైతే బాడీలోకి వెళ్తుందో బాడీలోని అన్ని ఆర్గన్స్ని జస్ట్ అలా ప్రిపేర్ చేసి పెడుతుంది మీరు నాశనం అయిపోవడానికి రెడీగా ఉందని ఎప్పుడైతే స్మోక్ చేస్తారో ఆ స్మోక్ ఇంకా ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది లిటరలీ చెప్పాలంటే బాడీలో ఎన్ని ఆర్గన్స్ ఉంటే అన్ని ఆర్గన్స్ కూడా గట్టిగా ఇంపాక్ట్ అవుతాయి రెండింటి వల్ల అని చెప్పేసి ఆయన చెప్పాడు యా సో ఏదైనా స్మోక్ అనేది ఆల్కహాల్ తీసుకునే స్మోక్ విత్ గుడ్ ఈ చాలా ఇంపార్టెంట్ సో కాఫీలో మందు కలుపుకొని తాగుతారా ఓన్లీ లాంగ్ వీకెండ్స్ ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఎర్లీ మార్నింగ్ అప్పుడప్పుడు అనుకోండి లాంగ్ వీకెండ్ ఉంది నాకు వీకెండ్ మొత్తం ఎనర్జీ ఉండాలి అంటే మంచి వైబ్ ఉండాలనుకోండి కాఫీలో నేను పోసుకుంటాను కాఫీలో పోసుకొని తాగితే బాగుంటుంది మంచి వైబ్ ఉంటుంది సో అంటే టేస్ట్ ఎలా ఉంటుంది కాఫీలో ఆల్కహాల్ తీసుకుంటే టోటలీ డిపెండ్స్ ఫర్ ఎగ్జాంపుల్ నేను బ్లాక్ కాఫీతోతాను సో అది కొంచెం హార్ష్గా ఉంటుంది బట్ నాకు అలవాటు కాబట్టి నేను తాగేస్తాను బ్లాక్ కాఫీలో మీరు ఏ ఆల్కహాల్ మిక్స్ చేసుకుంటారు ఐ లైక్ విస్కీ ఓకే రెగ్యులర్ విస్కీ ఉంటుంది బుర్బన్ అని ఉంటుంది అమెరికన్ బుర్బన్స్ అమెరికన్ స్టైల్ ఆఫ్ విస్కీ అది ఐ లైక్ బుర్బన్స్ ఇన్ కాఫీ థౌజండ్ ప్లస్ బీర్స్ అందులో టూ మచ్ ఆఫ్ ఎక్స్పెన్సివ్ బీర్ ఏది అన్నిటికన్నా చాలా టేస్ట్గా ఉన్న బీర్ ఏది అండ్ అన్నిటికన్నా చీపెస్ట్ బీర్ ఏది టూచ్ ఎక్స్పెన్సివ్ బీర్లో చెప్పలేం కానీ బట్ ఒక బీర్ చెప్తాను ఇట్స్ కాల్డ్ బ్యాస్టర్ డైల్ ఓకే ఆ బీర్ మీద రాసి ఉంటుంది ఈ బీర్ నీకు నచ్చదు నువ్వు తాగొద్దు అని ఆ బీర్ తాగుతున్నప్పుడు అయినా సరే తాగిన తర్వాత అయినా సరే బుర్రంతా అంతా తిరిగిపోతుంది యా రీజన్ ఏంటంటే ఇట్ హ్యాస్ అరౌండ్ ఫోర్టీన్ పర్సెంట్ ఆఫ్ ఆల్కహాల్ ఫిఫ్టీన్ పర్సెంట్ బట్ దాని టేస్ట్ ఎలా ఉంటుంది అంటే దాని మేకింగ్ ఎలా ఉంటుందంటే బీర్ తయారు చేసిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి బుర్బన్ బ్యారల్స్లో ఏజింగ్ చేస్తారు ఆ బీర్ని సో ఒక విస్కీకి ఎంతైతే స్ట్రాంగ్నెస్ ఉంటుందో విస్కీని ఒక బీర్ని రెండు మిక్స్ చేసినప్పుడు ఎంతైతే హార్ష్గా ఉంటుందో ఆ బీర్ అంతే హార్ష్గా ఉంటుంది సో ఆడు అందుకే పెడతాడు అనమాట బాటిల్ మీద రాస్తాడు ఈ బీర్ నీకు నచ్చదు నువ్వు తాగొద్దని కానీ నా ఫేవరెట్ వన్ ఆఫ్ మై ఫేవరెట్ అనుకోండి బట్ ఎందుకని తల తిరుగుతుంది అంటే ఆల్కహాల్ పర్సంటేజ్ అండ్ లైక్ నో సిక్స్ ఫిఫ్టీ ఎంఎల్ ఆర్ సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ యా ఓకే నాకు ఇంకొక టౌట్ ఏంటంటే అంటే పిచ్చర్ కోష్నేమో నాకు ఒక టౌట్ ఆల్కహల్ అని ఎందుకు పేరు పెట్టారు నాకు తెలియదు నాకు తెలియదు సార్ అంటే ఆల్కహల్ అంటే ఏమైనా మీనింగ్ ఉందా అని యాక్చువల్లీ ఈ కెమికల్ ఫార్ములర్ నుంచి పెట్టుండచ్చు అనుకుంటున్నాను నేను ఓకే అంటే ఇవన్నీ ఒక కండ్ ఆఫ్ కెమికల్స్ యా ఆఫ్ కోర్స్ ఎనీథింగ్ ఈస్ కెమికల్ యా ఇంక్లూడింగ్ వాటర్ ఈస్ కెమికల్ పార్ట్ ఆఫ్ కెమికల్ వాటర్ కూడా కెమికల్ అంటారు అంటారు కదా కానీ వాటర్ కెమికల్ కానీ వీటంతా హానికరం కాదు కదా వాటర్ ట్రూ అది న్యాచురల్లీ మేడ్ బట్ చెప్పలేం కదా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేచర్ నుంచి వచ్చేదా టొబాకో టొబాకో ఇస్ టొబాకో ఇస్ నేచర్ ఇచ్చిందని అన్ని మంచి అవ్వవు కదా సో మీరు తాగిన అన్ని ఆల్కహాల్స్లో వరస్ట్ చీపెస్ట్ ఏంటి చీపెస్ట్ అంటే ప్రైస్లో చెప్తాను ఓకే నేను రీసెంట్గా చెప్పాను ప్రైస్లో నేను గా తాగింది అంటే టేస్టింగ్ కాదు తాగింది రాయల్ స్టాక్ ఓకే రాయల్ స్టాక్ అంటే నేను చీపెస్ట్ అంటే ప్రైస్ వైజ్గా ఏం తాగలేదు అంతే అన్ని కొంచెం మంచిగానే చూసుకున్నాను సార్ మీరు ఆల్కహాల్లో అన్ని వీడియోస్ చేస్తూ ఉంటారు కదా సో పర్ మంత్ వచ్చేసేటప్పటికి ఎంత ఇన్కమ్ వస్తుంది మీకు నా ఇన్కమ్ నాదే బట్ ఐ డోంట్ స్పెండ్ మీ ఇన్కమ్ మీదే ఉంటుంది ఆల్కహాల్ మీద నాకేం రాదు ఆల్కహాల్ మీద ఏం రాదు ఏం రాదు కానీ జస్ట్ క్యాజువల్ గా వీడియోస్ చేస్తూ ఉంటాను అంతే జస్ట్ అవుట్ ఆఫ్ ప్యాషన్ ఆల్కహాల్ మీద నాకు ఏం రాదు సో ఆల్కహాల్ మీద మీరు మంత్లీ సంపాదించట్లేదు నో ఐ యామ్ నాట్ డూయింగ్ ఎనీ ప్రమోషన్స్ రైట్ ప్రమోషన్స్ రైట్ లే కానీ అందరికీ మీరే ప్రమోషన్ ఇస్తున్నారు ఫ్రీగా మ్యాన్షన్ హౌస్ మ్యాన్షన్ హౌస్ ఎన్ని రకాలు ఉంటాయి తెలియదు నాకు మ్యాన్సాన్స్లో డిఫరెంట్ టైప్స్ ఇచ్చినట్టున్నారు బట్ నేను ఇండియాలో ఎక్కువ లేను కదా నాకు ఐడియా లేదు అది అక్కడ దొరకదా యూఎస్లో కష్టం కి ఒక ఒక స్పిరిట్ రావాలంటే సర్టెన్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలి వాళ్ళు ఆ స్టాండర్డ్స్ ఎక్కువ ఇక్కడ కంపెనీస్ మెయింటైన్ చేయవు సో దే కాంట్ రిలీజ్ దే బాటిల్స్ దే బట్ కొన్ని బాటిల్స్ రిలీజ్ చేస్తారు ఫర్ ఎగ్జాంపుల్ మ్యాక్డోల్స్ రాయల్ ఛాలెంజ్ యాంటిక్విటీ ఈ బ్రాండ్స్ రిలీజ్ చేస్తున్నాయి యుఎస్లో బట్ వాళ్ళు యుఎస్ స్టాండర్డ్స్ తగినట్టు వాళ్ళ విస్కీ మేకింగ్ని డిఫరెంట్ చేస్తున్నారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇక్కడ అదే విస్ విస్కీ మేకింగ్కి డిఫరెంట్ ప్రాసెస్ ఉంటుంది అక్కడ దానికి వేరే డిఫరెంట్ ప్రాసెస్ ఉంటుంది అండ్ బాటిల్ మీద క్లియర్గా మెన్షన్ చేస్తారు దీస్ ఫర్ అ ఎక్స్పోర్ట్ పర్పస్ ఎన్ని రకాలుగా తాగొచ్చు బ్రాండీని ఎంజాయ్ చేస్తూ తాగాలంటే మామూలుగా మన తాగినట్టు తాగాలంటే వాటర్ కలుపుకొని తాగాలి బట్ బ్రాండీలు యూజువల్గా స్వీట్ ఉంటాయి ఫర్ ఎగ్జాంపుల్ హెనసీ ఉంది హెనసీ ఈజ్ స్వీట్ ఓకే స్వీట్ ఉంటుంది యూజువల్గా బ్రాండీస్ ఏంటంటే స్వీట్ ఉంటాయి స్వీట్ కొన్ని ఏ డ్రింక్ అయినా సార్ పర్టికులర్ బ్రాండీస్ లాంటివి డార్క్ చాక్లెట్తో చాలా బాగుంటాయి డార్క్ చాక్లెట్ అంటే మనం రా తీసుకొని డార్క్ చాక్లెట్ హెల్త్ మంచిది అంటారు విన్నాను నేను నాకు తెలీదు విన్నాను యా సో డార్క్ చాక్లెట్తో బాగుంటుంది లేదు అనుకుంటే బ్రాండీని మంచిగా ఎంజాయ్ చేయాలంటే ఐ ఫీల్ ఆన్ ద రాక్స్ ఈజ్ ఆల్వేస్ బెటర్ ఓకే మంచివి అయితే మంచివి కానప్పుడు వాటరే వాటర్ సోడా అండ్ ఈ సిప్ స్మార్ట్ అనే ఈ వీడియోస్కి మీ అంటే ఈ వీడియోస్ చేయాలనిపించింది యాక్చువల్గా చాలా మందికి తెలుసు మెయిన్గా టూ రీజన్స్ ఉన్నాయి ఫస్ట్ నా నాకు ఇష్టం ఆల్కహాల్ అంటే సెకండ్ ఏంటంటే నాకు వన్ ఆఫ్ ద అంటే ఒక యాక్సిడెంట్ అయింది లాస్ట్ ఇయర్ ఎగ్జాక్ట్లీ సో అది మెయిన్ రీజన్ సూపర్ అంటే ఆల్కహాల్లో మన ఎన్ని త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫైవ్ డేస్ త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫైవ్ డేస్ లో మీరు చేయాలన్నా కూడా ఈజీగా బీర్స్ చేసేయచ్చు అంటే ఆ తవ్వే కొద్ది అన్ని అన్ని ఉన్నాయి బ్రాండ్స్ కదా మీ అంచనా ప్రకారంగా బీర్స్ లోనే థౌజండ్ ప్లస్ ఉన్నాయంటే ఇలాంటి ఆల్కహాల్స్ లో ఇంకెన్ని కైండ్ ఆఫ్ ఎన్ని బ్రాండ్స్ ఉండొచ్చు అంటారు నెంబర్ చెప్పలేదు బట్ దే ఆర్ థౌజండ్స్ ఆఫ్ బ్రాండ్స్ థౌజండ్స్ ఆఫ్ బ్రాండ్స్ టెన్స్ ఆఫ్ థౌజండ్స్ బాబోయ్ యా టెన్స్ ఆఫ్ థౌజండ్స్ జస్ట్ ఈచ్ అండ్ ఎవ్రీ కంట్రీలో ఆ కంట్రీలోనే అట్లీస్ట్ థౌజండ్ ఉంటాయి ఈచ్ అండ్ ఎవ్రీ కంట్రీలో సో మీరు ఎన్ని కంట్రీస్ విజిట్ చేశారు నేను ఎక్కడికి వెళ్ళలేదు జస్ట్ యుఎస్ అండ్ ఇండియా యూఎస్ ఇండియా సో యూఎస్లో ఎన్ని యూనిక్ బ్రాండ్స్ మీరు టేస్ట్ చేశారు నెంబర్ కౌంట్ చేయలేదు బట్ మోస్ట్ ఆఫ్ ద పాపులర్ వన్స్ అన్నీ డన్ ఏదన్నా ఒకటి రెండు మిగిలితే మిగిలి ఉండొచ్చేమో బట్ మిగిలినవన్నీ ఫినిష్ చేసేసారు మీరు మీరు ఇప్పటి వరకు డ్రింక్ చేసే బ్రాండ్స్ లో ది హైయెస్ట్ ఎక్స్పెన్స్ ఉన్న బ్రాండ్ ఏంటి జానీ వాకరే జానీ వాకర్ లో కింగ్ జార్జ్ వర్షన్ అనే ఒకటి ఉంటుంది కింగ్ జార్జ్ ఫైవ్ దట్ వాస్ ద మోస్ట్ ఐ మీన్ ఎక్స్పెన్సివ్ అంటే నాట్ టూ మచ్ ఎక్స్పెన్సివ్ బట్ దట్ ఈస్ ద మోస్ట్ మన ఇండియా కరెన్సీలో అది ఎంత ఉండొచ్చు 50 టు 60k ఉంటుంది 50 టు 60k యా యా సో అది మీ ఫేవరెటా లేకపోతే ట్రై చేయాలని ట్రై చేశారా ట్రై చేయాలని ట్రై చేసాం రెండుసార్లు రెండుసార్లు ట్రై చేసాం అంటే ఫస్ట్ టైం ట్రై చేసాం నచ్చింది సెకండ్ టైం కూడా మళ్ళీ ఒక సెలబ్రేషన్ ఉన్నప్పుడు మళ్ళీ అదే తీసుకున్నాం యా ఒక ఆల్కహాల్ అంటే వన్ లీటర్ ఉంటుంది కదా ఎన్ని పెగ్స్ వస్తుంది యా సో యూజువల్గా అయితే మన వాళ్ళు చెప్పేది త్రీ టైప్స్ ఉంటాయి ఓకే స్మాల్ ప్యాగ్ థర్టీ ఎంఎల్ అండ్ లార్జ్ ప్యాగ్ సిక్స్టీ ఎంఎల్ పర్ఫెక్ట్ పెగ్ ఇది ఎక్కువ మంది అగ్రి చేయరు బట్ పర్ఫెక్ట్ పెగ్గీస్ ఫార్టీ ఫైవ్ ఎంఎల్ ఓకే లార్జ్ స్మాల్ మధ్యలో ఒకటి ఉండదు కదా పర్ఫెక్ట్ అనేది అది ఫార్టీ ఫైవ్ సో సింపుల్ మ్యాథ్ తీసుకుంటే మంచిగా తాగేవాళ్ళు ఉంటే ట్వంటీ టూ రాదు ఒక ఫైవ్ ఆర్ సిక్స్ వస్తాయి ఫైవ్ సిక్స్ పిక్స్ వస్తాయి వన్ లీటర్ బాటిల్ యా మంచిగా తాగే వాళ్ళు ఉంటాయి బట్ ఎవరు అంత తాగరు ఎవరు అంత తాగలేరు అది కంప్లీట్ టాక్సిక్ అది అంతా అసలు తాగకూడదు యా మోస్ట్లీ ఎన్ని రావచ్చు ఎన్ని పెక్స్ రావచ్చు అదే వన్ లీటర్ ఆల్మోస్ట్ ట్వంటీ పెక్స్ వస్తుంది ట్వంటీ పెక్స్ ట్వంటీ పెక్స్ వస్తుంది హో మై గాడ్ ఓకే స్టార్టింగ్ డేస్లో మీరు వీడియోస్ చేసేటప్పుడు మీకు బాగా ఎదురైనటువంటి టాస్క్లు ఏమైనా ఉన్నాయా యా కెమెరా బికాస్ నాకు టూ మచ్ షై అనమాట ఓకే నా కెమెరాని చూస్తేనే ఒక చిన్న నర్వస్ ఫీల్ అవుతాను నేను సో టేక్స్ ఎక్కువ తీసుకోవాల్సి వచ్చేది ఎక్కువసేపు అలాగే చేస్తూ ఉండాల్సి వచ్చేది పర్ఫెక్ట్గా రావడానికి అయినా పర్ఫెక్ట్గా వచ్చేది కాదు నేను ఒక ఎడిటర్ని పెట్టుకున్నాను ఎడిటర్ దగ్గర ఎక్కువ డిలే అయ్యేది నాకు అలా నచ్చేది కాదు తర్వాత నేను ఎడిట్ చేయడం స్టార్ట్ చేశాను ఆ ఎడిటింగ్లో కూడా చాలా బూతులు ఉండేవి సో నెమ్మది నెమ్మదిగా కొంచెం కొంచెంగా పర్ఫెక్ట్ అయ్యా బట్ ఇప్పటికీ నాట్ పర్ఫెక్ట్ ఉంటాయి ఏదోటి మిస్టేక్స్ ఉంటాయి బట్ ఐ మేనేజ్ సో ఆల్కహాల్ లో అవేర్నెస్ ని చాలా సింపుల్ గా చాలా తెలివిగా చాలా ఫన్ వేలో అవేర్నెస్ ఇస్తూ ఉంటారు అరే బాబు తాక్రా కిడ్నీ పోతా ఇలా సో ఈ థాట్ ఎలా వచ్చింది మీకు చెప్పాలి పీపుల్ కి ఒక అంటే ఇప్పుడు ఒక బాటిల్ ఉంది అనుకోండి గా వస్తుందని వెళ్ళి తీసుకుంటారు జస్ట్ మనకి చాలా మైండ్ సెట్ లో ఉంటారు కానీ అది ఎంత డామేజ్ చేస్తుంది హెల్త్ కనేది ఒక ఐడియా కూడా ఉండదు అది డెఫినెట్గా చెప్పాలి ఎందుకంటే తాగుతున్నావు ఎలాగో ఏం తాగినా సరే నువ్వు కాస్ట్లీ ఎక్స్పెన్సివ్ ఇక్కడ తాగినా హెల్త్ చెడిపోద్ది చీప్ తాగినా చెడిపోద్ది బట్ చీప్ తాగినప్పుడు కొంచెం త్వరగా చెడిపోద్ది ఎందుకంటే వాళ్ళు మేకింగ్ ప్రాసెస్ కావచ్చు ఇలాంటివి ఇలాంటిది ఏదన్నా నాకు కనిపించినప్పుడు డెఫినెట్గా పీపుల్ చెప్పాలి ఎందుకంటే కొంచెం చూసుకోండి తాగే పని అయితే అది చెప్తే వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటారు కదా అదే సో అదొకటి అండ్ ఇప్పటివరకు మీరు చేసిన అన్ని వీడియోస్లో మీ క్లోజ్ టు హార్ట్ వీడియో ఏంటి ఎందుకు Close to heart, I don't take anything to heart. <laughs>